Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క విద్యా ఉద్యోగ సమాచారం మీకు అందించడానికి దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది దినపత్రికలలో చదివి అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మరి మీకు అందించడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక చూసినట్లయితే మొదటిది, మరి టెట్ రాయాలంటే వెయ్యి కొట్టు, ఒక్కో పేపర్కు వెయ్యి రూపాయలు పెంచినటువంటి ప్రభుత్వం. సో సర్వీస్ టీచర్లకు కూడా అవకాశం ఇచ్చింది. గత ఏడాది నాలుగు వందల రూపాయలు మాత్రమే మరి టెట్ ఫీజు ఉండే, ఈసారి మాత్రం వెయ్యి రూపాయలు పెంచారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, అసలు మనము ఏరికోరి మరి ఎంచుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము చెప్పినటువంటి హామీ ఏంటి? అసలు మేము అధికారం కోసం అధికారంలోకి వస్తే గనక ఎలాంటి ఫీజులు అనేటివి ఉండవు, అన్ని తగ్గిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఈరోజు ఉచితాలు ఇచ్చినటువంటి కారణంగా ఉచిత బస్సు నువ్వు ఎక్కినవా, ఇవాళ నువ్వు టెట్టుకు వెయ్యి రూపాయలు, ఒక్క పేపర్ అయితే వెయ్యి రూపాయలు, మరి రెండు పేపర్లు అయితే రెండు వేలు కట్టు అన్నట్టుగానే ఉన్నది ప్రభుత్వం యొక్క తీరు. సో ఆ యొక్క విషయం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలోని నిరుద్యోగుల నడ్డి విరుస్తూ టెట్టు ఫీజును మరి ప్రభుత్వం భారీగా పెంచేసింది. ఒక్కో పేపర్కు ఫీజును వెయ్యి రూపాయలుగా నిర్ధారించింది అనమాట. నువ్వు రెండు పేపర్లు రాయాలంటే కనుక ఖచ్చితంగా రెండు వేలు చెల్లించాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ మేరకు మరి శుక్రవారం విద్యాశాఖ నోటిఫికేషన్ కూడా విడుదల చేసిందనమాట. సో ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు మరి వెబ్సైట్లో లాగిన్ అయ్యి దరఖాస్తులు సమర్పించాలని తెలిపింది. టెట్టును మే ఇరవై నుంచి మరి జూన్ పదిహేను వరకు సారీ జూన్ మూడు వరకు పదిహేను రోజుల పాటు మరి ఆన్లైన్లో నిర్వహించనున్నట్టు వెల్లడించింది అనమాట. అయితే ఎందుకు పెంచిర్రు అని చెప్పేసి అడుగుతుంటే ఈ వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటంటే, ఆన్లైన్లో ఎగ్జామ్స్ పెడుతున్నాం కాబట్టి వెయ్యి రూపాయలు పెంచడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు తగ్గించకపోతే ఉద్యమం చేస్తామన్నట్లుగా మరి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న కూడా ఇక్కడ చెప్తున్నారు. కాంగ్రెస్ ఇక అధికారంలోకి వస్తే పరీక్ష ఫీజులు ఉండవని చెప్పి ఇప్పుడు దేశంలోనే అత్యధికంగా ఒక్కో పేపర్కు వెయ్యి రూపాయలు వసూలు చేయడం మరి దారుణం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది నాలుగు లక్షల మంది అభ్యర్థులను మోసం చేయడమే, వెంటనే ఫీజు తగ్గించాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. మరి టెట్ ఆన్లైన్ ద్వారా కాకుండా ఆఫ్లైన్ ద్వారా ఆన్ ఆఫ్లైన్ విధానంలో నిర్వహించాలని చెప్పేసి కోరారు. అసలు ఎవరు అడిగారు ఆన్లైన్లో ఎగ్జామ్స్ పెట్టమని? మనం అడిగామా? సో వీళ్ళు చెప్తున్నది ఏంటంటే వెయ్యి రూపాయలు ఎందుకు ఫీజులు ఫీజు పెట్టారంటే వెయ్యి రూపాయలు చూడండి. సో మనకు వెయ్యి రూపాయలు అనేది ఎందుకు పెట్టామంటే ఆన్లైన్ యొక్క పరీక్ష ఉన్నది కాబట్టి అందుకే మేము వెయ్యి రూపాయలు పెంచామని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వం. ఎందుకు మరి ఎవరు పెట్టాడు, ఎవడు అడిగాడు? టెట్టు రుసుము భారీగా పెంపు, ఒక్కో పేపర్ ఒక్క పేపర్ రాస్తే వెయ్యి, రెండు పేపర్ రాస్తే రెండు వేలు. గతంలో రెండు వందలు మూడు వందలు ఉన్నటువంటిది మరి ఇంత భారీగా పెంచి మరి నిరుద్యోగుల దగ్గర నుంచి మరి డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. అదే విషయం ఈరోజు ఈనాడు పేపర్లో కూడా రావడం అయితే జరిగిందనమాట. సో టెట్ పేపర్ వన్కి డిఈడి అర్హత ఉండాలి. ఇంటర్లో మరి జనరల్ అభ్యర్థులకు ఫిఫ్టీ పర్సెంట్, ఇతరులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ అభ్యర్థులు రెండు వేల పదిహేను లోపు డిఈడిలో మరి చేసి ఉంటే జనరల్ అభ్యర్థులకు ఇంటర్లో నలభై ఐదు శాతం, ఇతరులకు నలభై శాతం మార్కులు ఉన్నా అర్హులే. ఇక టెట్ పేపర్ టూకి డిగ్రీ బీఈడి ఉండాలి. జనరల్ అభ్యర్థులకు మరి డిగ్రీలో యాభై శాతం, ఇతరులకు నలభై ఐదు శాతం మార్కులు ఉండాలి. రెండు వేల పదిహేను లోపు బీఈడి అయితే మరి జనరల్కు యాభై శాతం, ఇతరులకు నలభై శాతం మార్కులు ఉన్న అర్హులే. సర్వీస్ టీచర్లు కూడా మరి టెట్ రాయొచ్చు అన్నట్టుగా మనకు నిన్నటి నోటిఫికేషన్లో మరి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో టీచర్ ఎగ్జామ్స్కు మరి టెట్ ఇక్కడ ఇదే వెలుగు పేపర్లో మళ్ళా ఫీజు పెంచిరని చెప్పేసి ఇచ్చిర్రు. మళ్ళీ ఇక్కడనేమో మళ్ళా ఫీజు నాలుగు నాలుగు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించాలని చెప్పేసి ఇచ్చారు దరఖాస్తుల దగ్గర. సో ఇది ఒకటి తప్పుగా పడింది, మీరెవరు చూసి మోసపోకూడదు. వెయ్యి రూపాయలు ఖచ్చితంగా కట్టాల్సిందే. టెట్టుకు భారీగా పెరిగినటువంటి ఫీజు ఒక్క పేపర్కు వెయ్యి రూపాయలు, రెండు పేపర్లకు. సో మళ్ళీ చెప్పింది ఎందుకు చెప్తున్నారు సార్ అంటే చూడండి, మీకు తెలియాలని వివిధ పేపర్లలో ఏం రాశారు ఏందని తెలవాలని చెప్పి చెప్తున్నాను తప్పించి వేరే ఉద్దేశం అయితే కాదు. సో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వెయ్యి రూపాయలు ఎందుకు పెట్టారంటే ఆన్లైన్ పేపర్ పెట్టినాం కాబట్టి అంతగా పెంచినామని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఎవరు మరి ఆన్లైన్ ఎగ్జామ్స్ పెట్టమని అడిగిరో ఏందో తెలియదు. ఇక అది టెట్కు సంబంధించినటువంటి మరి అప్డేట్ మొత్తం ఇదనమాట. రైట్. పోస్టులను తగ్గించి చూపిస్తే ఊరుకోము, ఉన్నత స్థాయి కమిటీలో ఖాళీల సంఖ్య తేల్చాలి, ఎంపీ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరి కృష్ణయ్య సార్ చెప్తున్నాడు. ఉన్నత స్థాయి కమిటీని నియమించి రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీల సంఖ్యను తేల్చాలని చెప్పేసి రాజ్యసభ సభ్యుడు మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు కృష్ణయ్య సార్ మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఖాళీలపై స్పష్టత వచ్చాకే ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలని ఆయన కోరారన్నమాట. సో హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో మరి బీసీ ఐక్య వేదిక అధ్యక్షుడు మరి అనంతయ్య కరుణశ్రీ వాళ్ళు ఆ సందర్భంగా మాట్లాడుతూ ఆ సమావేశంలో మాట్లాడుతూ గ్రూప్ వన్ సర్వీస్లో పదహారు వందల పోస్టులకు ఐదు వందల మూడు, గ్రూప్ టూలో రెండు వేల రెండు వందలకు గాను మరి ఏడు వందల ఎనభై మూడు, సో గ్రూప్ త్రీలో ఇక చూసినట్లయితే మూడు వేలకు బదులు పదమూడు వందల ఎనభై మూడు పోస్టులు, గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల ఐదు వందల పోస్టులు ఉంటే మరి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులకు బదులు మరి పదకొండు వేలే పదకొండు వేలకే నోటిఫికేషన్ ఇచ్చి అరకొర నియామకాలతో మరి ప్రభుత్వం చేతులు దులుపుకోవాలని చూస్తుందని మరి ధ్వజమెత్తారనమాట. సో దీన్ని మరి కొందరు ఉన్నతాధికారులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలను లెక్కించడంతో సరిగా వ్యవహరించడం లేదని ఖాళీలను మరి తక్కువగా చూపుతున్నారని చెప్పేసి మండిపడ్డారనమాట. సో ఖాళీలు ఎన్నున్నాయో కరెక్ట్గా మరి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మరి స్పష్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. మరొక ముఖ్యమైనటువంటి అప్డేటు, నేటి నుంచి గ్రూప్ వన్ అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో తమ వివరాలను సవరించుకునేటటువంటి అవకాశాన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కల్పించిందనమాట. నేటి ఉదయం పది గంటల నుండి మరి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు మరి వెబ్సైట్ ద్వారా తమ పేరు కానీ, పుట్టిన తేదీ కానీ, విద్యా అర్హతలు, ఫోటో సంతకం లాంటివి కానీ ఎడిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి కమిషన్ కార్యదర్శి మరి నవీన్ నికోలస్ తెలిపారనమాట. సవరణకు సంబంధించిన ధృవీకరణ పత్రాన్ని సైతం అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో గ్రూప్ వన్ అభ్యర్థులు మరి ఇది గమనించగలరు. రైట్. ప్రధాని మోడీకి భూటాన్ అత్యున్నత పురస్కారం కరెంట్ అఫైర్ అవుతుంది, నోట్ చేసుకోండి. Order of the Druk Gyalpo అనేటటువంటి అవార్డు ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో భూటాన్ అత్యున్నత పురస్కారం ఈ అవార్డు అన్నమాట. సో మనకు భూటాన్ యొక్క ప్రధాని షేరింగ్ షేరింగ్ తోబ్గే ట్విట్ ట్విట్ చేశాడనమాట. సో మనకు వాళ్ళ యొక్క విమానాశ్రయంలో మరి మోదీ గారికి ఘనమైనటువంటి స్వాగతం పలికారు. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఏ పురస్కారం మరి ఆ ప్రకటించారు ఆ యొక్క దేశం యొక్క ప్రధాని పేరు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. రైట్. ఇండియన్ బ్యాంక్ లో మరి జాబ్స్ పడ్డాయి. ఇండియన్ బ్యాంక్ లో కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు నూట ఆరు నలభై ఆరు ఉన్నాయి. మరి స్పెషల్ పోస్టులు, స్పెషలిస్ట్ ఆఫీసర్ అండి పోస్టులు వచ్చేసి మరి విభాగాలు chief manager, senior manager, assistant manager విభాగాలు మరి ఇంకా కూడా క్రెడిట్, సెక్యూరిటీ, డిజిటల్ మార్కెటింగ్ లో ఉన్నాయి. ఆన్లైన్ లో మరి దరఖాస్తు చేసుకోవాలి. ఏప్రిల్ ఒకటి చివరి తేదీ. రైట్. ఇక సెబీలో అసిస్టెంట్ మేనేజర్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. మొత్తం తొంభై ఏడు officer grade A assistant manager ఉద్యోగాలకు అప్లికేషన్లు కోరుతా ఉందన్నమాట. సో పోస్టుని అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, మాస్టర్స్ డిగ్రీ కానీ డిప్లొమా మరి పీజీ డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. సో చివరి తేదీ మనకు దీనికి వచ్చేసి మరి ఏప్రిల్ పదమూడున నోటిఫికేషన్లో వెల్లడికి వెల్లడి కానున్నాయి అనమాట. సో వెబ్సైట్ ఇచ్చారు, ఆ వెబ్సైట్లో చూడండి మరి ఎప్పుడు అప్లై చేయాలి ఏంటనేది. ఇక నవోదయ విద్యాలయాల్లో పదమూడు వందల డెబ్బై ఏడు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే కోరుతా ఉందన్నమాట. మొత్తంగా మనకు పదమూడు వందల డెబ్బై ఏడు ఖాళీల్లో female staff nurse one twenty one, assistant section officer ఐదు, ఆడిట్ అసిస్టెంట్ పన్నెండు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసరు నాలుగు, మరి రకరకాలైనటువంటి స్టెనోగ్రాఫర్ ఉన్నాయి, కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాయి, అన్ని రకాలైనటువంటి మరి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మరి పోస్టును అనుసరించి tenth, inter, diploma, degree, P G మరి పాటు పని అనుభవం కూడా ఉండాలని చెప్పేసి పేర్కొన్నారు. సో సెలక్షన్ అనేది రాత పరీక్ష ద్వారా ఉంటుందన్నమాట. సో ఇంటర్వ్యూ కూడా ఉంటుందంట. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మీరు దానికి సంబంధించి మరి ఆ వెబ్సైట్ లో చూడండి. రైట్. ఇక కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. భారతీయ పరిశ్రమల సమైక్య సిఐఐ అంటాం, దక్షిణ ప్రాంత మరి చైర్పర్సన్ గా డాక్టర్ వి ఆనందిని ఎవరు ఎంపికయ్యారండి? డాక్టర్ వి ఆనందిని బాధ్యతలు చేపట్టారన్నమాట. సో రెండు వేల ఇరవై నాలుగు మరి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆమె ఈ హోదాలో పనిచేస్తారు. చంద్ర టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు ఆమె సిఎండిగా సారీ ఎండిగా ఉన్నారనమాట.
ప్రపంచంలో అత్యంత సంతోషకరమైనటువంటి దేశాల్లో ఫిన్లాండ్ ఉన్నది. మరోసారి మరి మొదటి స్థానంలో మరి నిలిచిందనమాట. ఈ దేశం అగ్రస్థానంలో నిలవడం ఇది ఏడోసారి. So international day of happiness సందర్భంగా మరి మార్చి ఇరవైన యుఎన్ ఆధారిత సంస్థ వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేసింది. ప్రపంచంలోని నూట నలభై మూడు దేశాల ప్రజల ప్రజల మనోభావాల ఆధారంగా దీన్ని రూపొందించారనమాట. సో సంతోష సూచీలో నార్డిక్ దేశాలైనటువంటి ఫిన్లాండ్ నెంబర్ వన్ స్థానంలో, Denmark number two, Iceland number three వరుసగా తొలి మూడు ర్యాంకులను మరి దక్కించుకున్నాయి. ఈ జాబితాలో భారత్ వచ్చేసి నూట ఇరవై ఆరవ స్థానంలో నిలవడం అయితే జరిగిందనమాట. ఆఫ్ఘనిస్తాన్ ఈ ఈ యొక్క జాబితాలో చివరి స్థానంలో ఉంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. Very very important. The Indian Banks Association A B A అంటాం, చైర్మన్ గా మరి ఎవరు నియమితులయ్యారు ఇక్కడ చూడండి, ఎంవి రావు ఎన్నికయ్యారనమాట. సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఒకటిన జరిగినటువంటి ఏబిఏ మేనేజింగ్ కమిటీ సమావేశంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించారనమాట. సో ఎంవి రావు మరి ప్రస్తుతం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎండిగా సిఇఓగా ఉన్నారనమాట. సో నేటి నుంచి టీశాట్ లో గ్రూప్ క్రాష్ కోర్స్ అంట. సో మనకు టీశాట్ సిఇఓ వేణుగోపాల్ రెడ్డి వెల్లడి చేశారనమాట. టీశాట్ లో group one, group two, group three అభ్యర్థులకు క్రాష్ కోర్స్ అందిస్తున్నామని చెప్పేసి మరి టీశాట్ సిఇఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారనమాట. సో ఈ యొక్క మనకు నిపుణ శనివారం ఉదయం నిపుణ ఛానల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బయాలజీ సబ్జెక్టులపై క్లాసులు ప్రసారం చేస్తామని తెలిపారు. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు టీశాట్ విద్యా ఛానల్లో ఇదే క్లాసులను పునఃప్రారంభం చేస్తామని చెప్పేసి మరి కోరారన్నమాట. యూట్యూబ్లలో కూడా ప్రసా మరి ప్రసారం అవుతున్నాయి. సో యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాలకు మరి ఈ యొక్క నెంబర్లకు కాల్ చేయాలని చెప్పారు. మే ఏడు నుంచి